పార్టీకి సంబంధించిన వీరియా స్కాడర్స్ని మెయిన్ స్ట్రీమ్ లైఫ్కి జాయిన్ అవ్వాలని అపీల్ చేస్తూ ఓరు కన్నా ఊరు మిన్న మన ఊరికి తిరిగి రండి అనే ఇనిషియేటివ్ తెలంగాణ రాష్ట్ర డీజీపీ గారి ఆదేశాల మేరకు అదుగు జిల్లా పోలీసులు స్టార్ట్ చేయడం జరిగింది ఆ ప్రోగ్రాంలో భాగంగా జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి ఇప్పటి వరకు అదుగు జిల్లాలో టోటల్గా ఫార్టీ సెవెన్ మామోయిస్ట్ పార్టీకి సంబంధించిన క్యాడర్ లొంగిపోవడం జరిగింది దాంట్లో ఒక డివిసిఎం ఏసీఎం ఆరు ఆరుగురు పార్టీ మెంబర్స్ లెవెన్ అండ్ అదర్ క్యాడర్స్ కూడా లొంగిపోయారు సో దీంట్లో భాగంగానే ఈరోజు కూడా ఫైవ్ మెంబర్స్ ఆర్పిసి కమిటీకి సంబంధించిన ఫైవ్ మెంబర్స్ లొంగిపోయి వాళ్ళు మెయిన్ స్ట్రీమ్ లైఫ్లో ప్రశాంతంగా జీవితం గడపాలని అనుకున్నారు వాళ్ళని మేము స్వాగతిస్తున్నాము తర్వాత లొంగిన లొంగిపోయిన వాళ్ళ వివరాలకు వెళ్తే మడవి భీమా అడవి కోస అడవి భీమా పంజమ్మ ఊర పంజమ్మ ఉంగి వీళ్ళందరూ కూడా కొమట్పల్లి ఆర్పిసిలో పనిచేసిన వాళ్ళు అలాగే వీళ్ళు బిజాపూర్ జిల్లాకి చెందిన వాళ్ళు వీళ్ళు వాళ్ళ అగ్రనాయకుల ఆదేశాల మేరకు ఆర్పీసీలో పనిచేస్తూ పలువు పలు నేర సంఘటనలో పాల్గొనడం జరిగింది సో నిషేధిత సిపిఐ మావోయిస్ట్ పార్టీ సభ్యులందరికీ మళ్ళీ ఒక అప్పీల్ చేస్తున్నాము మీరు స్వచ్ఛందంగా లొంగిపోయి రిలీఫ్ అండ్ రిహాబిలిటేషన్ మెజర్స్ పాలసీ మనం సరెండర్ కమ్ రిహాబిలిటేషన్ పాలసీ మెజర్స్ ఏమున్నాయో దాన్ని సద్వినియోగం చేసుకోవాలి ఒక మీనింగ్ మీనింగ్ఫుల్ లైఫ్ని గడపాలని తెలుగు పోలీస్ తరఫు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను సో ఈ సందర్భంగా రంగుపోయిన వాళ్ళకి ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది వన్స్ అగైన్ నేను వన్స్ అగైన్ ఐ అపీల్ టు ఆల్ క్యాడర్స్ టు సార్డ్ బిఫోర్ పోలీస్ అండ్ లీడర్ అ మీనింగ్ ఫుల్ లైఫ్